కోవిడ్ కొత్త వేరియంట్లు N B one point eight point one, L F point సెవెన్లను భారత్లో గుర్తించినట్లు Indian SARS CoV two genomics consortium INSACOG వెల్లడించింది. N B one point eight point one రకం కేసు ఏప్రిల్లో తమిళనాడులో వెలుగు చూసినట్టు తెలిపింది. ఎల్ఎఫ్ పాయింట్ సెవెన్కు సంబంధించి నాలుగు కేసులు ఈ నెలలో గుజరాత్లో గుర్తించినట్లు పేర్కొంది. మే రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ రెండు సబ్ వేరియంట్లను పర్యవేక్షణలో ఉన్న వేరియంట్లుగా మాత్రమే ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO వర్గీకరించింది. వాటిని ఆందోళన చెందాల్సిన జాబితాలో పేర్కోలేదు. ఈ వేరియంట్లో ప్రస్తుతం చైనా సహా ఆసియాలో విజృంభించినట్టు తెలుస్తోంది. ఈ నెల పంతొమ్మిది వరకు దేశంలో మొత్తం రెండు వందల యాభై ఏడు క్రియాశీల కోవిడ్ కేసులున్నాయి. ఢిల్లీలో గత ఇరవై నాలుగు గంటల్లో ఇరవై మూడు కొత్త కేసులు నమోదయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో నాలుగు కేసులతో పాటు తెలంగాణలో ఒక కేసు నిర్ధారణ అయ్యింది. బెంగళూరులో తొమ్మిది నెలల చిన్నారికి కోవిడ్ పాజిటివ్గా తేలింది. భారత్లో జేఎన్ పాయింట్ వన్ రకం అత్యంత సాధారణ వేరియంట్. పరీక్షించిన నమూనాలలో యాభై మూడు శాతం ఇదే రకం ఉంది. ఇరవై ఆరు శాతం బీఏ పాయింట్ టూ వేరియంట్, మరో ఇరవై శాతం ఒమిక్రాన్ రకాలు ఉన్నాయి.